Hi hi friends, welcome to ALLINONEKARUNASRI. ఈరోజు మనమైతే నిన్న జరిగిన సాటర్డే ముచ్చట్లు చెప్పుకుంటున్నాం. ఫస్ట్ వచ్చేసి నాగార్జున. నాగార్జున గురించి చెప్పాలంటే రోజు రోజుకి ఇంకా స్మార్ట్గా అనిపిస్తున్నాడు కదా, ఇంకా సన్నగా అయిపోయిండు. ఇంత ఎంత మంచిగా అనిపించింది అంటే ఇంకా అసలు పుట్టనే లేదు, మొహం కూడా మంచిగా ఏజ్ పడ్డట్టు కాకుండా మంచిగా స్మార్ట్గా కనిపించిండు. నాగార్జున గురించి అయితే డ్రెస్సింగ్ కూడా బాగుంది, సింపుల్గా వెరైటీగా ఏం వేసుకున్నాడు, చాలా సింపుల్గా వచ్చిండు, సింపుల్ అండ్ స్వీట్గా. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు మొత్తం నేను అనుకున్నా అందరి మీద కొంచెం కొంచెం క్లాసులు వీక్తాడు అనుకున్నా, కానీ ఎక్కువ మాత్రం క్లాస్ వీకింది హరిత హరీష్ మీదనే. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎక్స్పెక్ట్ చెయ్యనియే జరగడం కదా బిగ్ బాస్లా జరిగేవి. కానీ మర్యాద మనీష్ మీద ఏమైనా క్లాసులు ఉంటాయేమో అనుకున్నా, కానీ అస్సలు క్లాసులు లేవు. సరే లైట్ తీసుకున్నారు, ఎందుకంటే అది నాకైతే రాంగ్ అనిపించింది. కొన్ని కొన్ని రాంగ్ మనకు అనిపించినా కూడా ఆ రోజు చెప్పరు ఏం అసలు. ఇంకా తనుజ గురించి కొంచెం మంచిగా చెప్పారు, ఎందుకంటే మనకు అనుకున్నదే చెప్పారు తనుజ గురించి. అయితే ఈరోజు సంజన గురించి చాలా ముచ్చట్లు జరిగినాయి కదా, మరి సంజనాని ఈరోజు తీసేస్తారా ఏమా అని అనిపిస్తుంది, అందరూ అంటున్నారు. కానీ నాకైతే తీసేయొద్దు అనిపించింది. తను ఉంటేనే మంచిగా అన్ని గేమ్స్ మంచిగా అనిపించింది, కానీ సంజనాని తీసేస్తారు ఈరోజు పోతారు ఎలిమినేషన్ అవుతుంది అని కూడా కొంచెం టాక్ ఉంది. ఇక నాకైతే ఎవరు పోతారు అనేది తెలుస్తలేదు. సుమన్ శెట్టి అయితే ఎందుకున్నాడో అర్థం కాలేదు, కానీ ఎలిమినేషన్లో లేని వాళ్ళనైతే తీసేయరు కదా. కొంతమంది అయితే ఏం చెయ్యని వాళ్ళైతే ఎలిమినేషన్లోనే లేరు, అసలు సైలెన్స్ ఉన్నదే బెటరో ఏమో కదా, నాకైతే అట్లా అనిపించింది. ఈరోజు ముచ్చట్లు ఏంటే మొత్తానికైతే హరిత హరీష్ కొంచెం ఆయన మెంటాలిటీ కొద్దిగా ఎట్లయినా వేరబ్బా. ఏమో ఎర్ర పుష్పం అనేది, ఎర్ర రెడ్ ఫ్లవర్ అనేది నాకు కూడా అది అంత డీప్గా ఆలోచిస్తే కానీ అది డబల్ మీనింగ్ అనిపించలేదు. అంత కామన్ మ్యాన్స్కి ఒక్కొక్కరికి అది డబల్ మీనింగ్ అనిపించకపోవచ్చు, కానీ హరిత హరీష్ ఆ విషయంలో అయితే బుక్ అయిపోయిండు. కొన్ని అయితే ఇద్దరు ఆడవాళ్ళు మగవాళ్ళని పట్టుకున్న ఆడవాళ్ళు అన్నది మాత్రం ఆయన దాని గురించి నేను అనలేదని వాదించుతున్నాను, కానీ చూడడానికి మాత్రం అట్లనే ఎక్స్పోజ్ అయింది అని నాగార్జున గారు అన్నారు. అదైతే ఆయనకు అర్థం కాలేదు, కానీ ఆయనే ఏమనుకుంటుండో. బట్ విషయాలు అయితే ఇంతే. ఇక ఈరోజు ఎవరు ఎలిమినేషన్ అవుతారు అనేది చూడాలి మరి. ఓకేనా, బాయ్.